సమృద్ధి కలిగిన సంపన్నులు ఉండుంటారు కదా. కానీ తన ప్రవక్తను ఒక విధవరాలు దగ్గరకే ఎందుకు వెళ్ళమన్నాడు? ఆ విధవరాలు చావకు సిద్ధంగా ఉంది కాబట్టి. ఆ కరువు కాలంలో ఆవిడ ఆహారము లేక మనం చూస్తున్నాం. ఏలియా ప్రవక్తను సారెపతు విధవరాలు దగ్గరకు వెళ్ళమన్నాడు దేవుడు. తనను ఖాళీ చేయడానికి కాదు, తను మరణం చెందడం దేవునికి ఇష్టం లేదు కనుకనే తన ప్రవక్తను పంపించి తనకు సమృద్ధినిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రవక్త వెళ్ళి చెప్పాడు, మనం చూస్తున్నాం, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పాను. అందుకు మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చానంటు. మేము ఈ పూట తినే ఆహారము లేక చనిపోబోతున్నాం. సారెపతు విధవరాలు సిద్ధపడింది. చనిపోబోతున్న తనను కాపాడడానికి, రక్షించడానికి, సమృద్ధినివ్వడానికే దేవుడు ఏలియా ప్రవక్తను తన యొద్దకు పంపినట్లుగా మనం చూస్తున్నాం. రోజు ఈ దేన సేవకుని ద్వారా ఈ ప్రతిపాదన నీకు తెలియచేస్తుంది దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, నీకు సమృద్ధిని ఇవ్వడానికేనేమో. ఇరుకుల్లో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, ఆర్థికంగా చితికిపోయి ఉన్నావేమో, దేవుడు ఈ దేన సేవకుని ద్వారా ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాడు. మన మందిర నిర్మాణంలో ఈ నెల స్లాబ్ పోయాలని ప్రయత్నిస్తూ ఉన్నాం. స్లాబ్ చాలా ఖర్చుతో కూడింది. నీకున్న కష్టంలోనే, ఇబ్బందిలోనే, నీకున్న ఇరుకులోనే మందిర నిర్మాణం కొరకు, దేవ దేవుని మందిర నిర్మాణం కొరకు నీ వంతుగా నీ కుటుంబం తరఫున ఒక చిన్న కానుకను పంపించి ఈ సారెపతు విధవరాలు వలె దేవుడిచ్చు సమృద్ధిని ఎందుకు చూడకూడదు? మనకు తెలుసు, తను ఆ కరువు కాలమంతా పదహారవ వచనంలో మనం చూస్తున్నాం. ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఆ కరువు కాలం అంతా సమృద్ధిని చూడగలిగింది. ఆ ప్రాంతంలో ఉన్న ధనికులు, సంపన్నులు, అధికారులు, బాగా ధనం ఉన్న వారు కూడా ఇబ్బంది గుండా వెళ్ళి ఉంటారు. కానీ దేవుని మాటకు, దేవుని సేవకుని ద్వారా దేవుడు మాట్లాడిన ఆ మాటకు లోబడిన ఈ సారెపతు విధవరాలు సమృద్ధిని చూడగలిగింది. నీవును సమృద్ధిని చూడాలి అని, ఆశీర్వాదాన్ని పొందుకోవాలనే దేవుడు ఈ దేన సేవకుని ద్వారా నీకు తెలియపరుస్తూ ఉన్నాడేమో. ప్రభు పని కొరకు, ప్రభు మందిర నిర్మాణం కొరకు నీ వంతుగా నీ కుటుంబం తరపున ఒక చిన్న కానుకను పంపించి ఎందుకు సహకరించకూడదు? మెటీరియల్ రూపంగా కూడా మీరు సహకరించవచ్చు. ఐరన్, కంకరు, సిమెంటు, ఇసుక మెటీరియల్ రూపంలో మీరు సహకరించదలిచిన దయచేసి మా ఫోన్ నెంబర్ ఈ వీడియో టైటిల్లో ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కు సంప్రదించి మీ వంతుగా మందిర నిర్మాణం కొరకు సహకరించవలసినదిగా సారెపతు విధవరాలు చూసినట్లుగా సమృద్ధిని, సంతృప్తిని, ఆశీర్వాదాన్ని నీవును పొందుకోవాలనే ప్రభు నీకు తెలియపరుస్తున్నాడు. మా ప్రభు ప్రేరేపణకు తలొగ్గి నీ కుటుంబం తరపున ప్రేమపూర్వక కానుకను మందిర నిర్మాణం కొరకు పంపించి నీవు ఆశీర్వదించబడాలని, నీవు సమృద్ధిని చూడాలి అని ప్రభు దాసునిగా నేను కోరుతూ తెలియపరుస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, నీకిచ్చి నష్టపోయిన వారు పడాలి అని తెలియపరుస్తున్నావేమో. నీకిచ్చి నష్టపోయిన వారు భూమి మీద ఒక్కరు లేరు. నీ మందిరం కొరకు, నీ పరిచర్య కొరకు గుప్పిడి విప్పి ఆశీర్వదించబడిన వారు కోకొల్లలో, ఆ కోకొల్లలో జాబితాలో నీ బిడ్డలు ఉండాలని తెలియపరుస్తున్నావేమో. నీ ప్రేరేపణకు తలొగ్గి మందిర నిర్మాణంలో నీ స్లాబ్ నిమిత్తం నాయనా ఒక మంచి కానుకను పంపి కుటుంబాలన్నీ ఆశీర్వదించబడుటకు మీ కృప చూపించమని దాసుని పక్షమున మీరే తోడై ఉండి కార్యాలు జరిగిస్తున్నందుకును కృప చూపిస్తున్నందులకు ఆయన ఈ విధంగా ఈ పరిచర్యను ప్రేమించే, ప్రోత్సహించే సమూహాన్ని మీరు అనుగ్రహించినందుకు నీ ప్రేరేపణకు తలొగ్గి ఆయన నీ పరిచర్య కొరకు గుప్పెలు విప్పుతున్న ప్రతి ఒక్కరిని బట్టి నిన్ను స్తుతిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.